రెండోది బాగా మనం వినిపించిన పేరు ఆకాష్.
ఎస్, ఆకాష్ ఏంటి అని అంటే ఎ- ఎక్కడి నుంచి అయినా మనకి ఎయిర్ ఎయిర్ డిఫెన్స్ సిస్టంలో అంటే ఆకాష్ అరౌండ్ థర్టీ కిలోమీటర్స్ నుండి హండ్రెడ్ కిలోమీటర్స్ ప్లస్ మనం కొట్టగలిగినటువంటి పరిస్థితి ఆకాష్ది.
దీని ప్రత్యేకతలు ఏంటి సార్? హ్మ్. ఓకే.
ఈసారి మనం చక్కగా ఆకాష్ని వాడాము.
హ్మ్.
ఆకాష్కి కూడా ఈరోజు మనకి డిమాండ్స్ వస్తున్నాయి.
ఓకే.
ఆకాష్ కూడా వన్ ఆఫ్ the successful. వాడు వందల తొమ్మిది వందల డ్రోన్స్ వాడాడు. చైనా, ఆ, టర్కీవి వాడివి అన్నీ కలిపి టోటల్ తొమ్మిది వందల ప్లస్ డ్రోన్స్ వాడినా కూడా మేబీ ఏ ఒక్కటో అటు ఇటు మిస్ అయి పేలి ఉంటుంది తప్ప మిగతా ఎక్కడ అన్నింటినీ కూడా మనం ఇంటర్సెప్ట్ చేయటం జరిగింది, అన్నింటినీ కొలాప్స్ చేయటం జరిగింది, అన్నింటినీ న్యూట్రలైజ్ చేయటం జరిగింది.
హ్మ్. ఓకే. హ్మ్. సార్, ఇప్పుడు ఆకాష్, బ్రహ్మోస్ కాకుండా ఈ యుద్ధంలో మనం వాడిన మన స్వదేశీ తయారీ, స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేసినవి ఏంటి సార్?
మన డ్రోన్స్ కూడా మనం స్వదేశీ టెక్నాలజీ తయారు చేసాము.
హ్మ్.
అండ్ అదే కాకుండా ఇజ్రాయెల్ సపోర్ట్తో చేసినటువంటి అన్ నోమాండ్ ఏదైతే ఉందో ఉండిందో రెక్కికి, అది కూడా మనం వాడాము.
హ్మ్.
ఆ, తర్వాత most of the things are like మనం ఇండిజియస్ టెక్నాలజీ ఎక్కువగా సక్సెస్ అయింది ఈసారి.
ఓకే.
యా, అండ్ మనము ఎస్ ఫోర్ హండ్రెడ్ అనేది రష్యా టెక్నాలజీ, దాన్ని మనం వాడాము.
ఓకే సార్, అంటే ఇంకా
అది కూడా హండ్రెడ్ పర్సెంట్ మేబీ ఫ్యూచర్లో అలాంటిది అలాంటి టెక్నాలజీ మనం మ్యానుఫ్యాక్చర్ చేసే అవకాశం.
హ్మ్. సార్, యాక్చువల్గా మనం రష్యా నుంచి ఏవేవి తీసుకున్నాం సార్? అంటే ఎస్ ఫోర్ హండ్రెడ్తో పాటు ఇంకా ఏవేవి?
రష్యా నుండి ఈరోజు మనకు ఉండేటటువంటి, మనకి ఫస్ట్ నుంచి కూడా రష్యా స్ట్రాటజిక్ పార్ట్నర్ సతీష్ గారు.
హ్మ్.
డే వన్ నుంచి నైన్టీన్ సెవెంటీ వన్ వార్లో కూడా ఫస్ట్ వారి యొక్క వార్షిప్ని తీసుకొచ్చి మన అరేబియన్ సీలో పెట్టినటువంటి రష్యా ఈ రోజు వరకు ఆ పార్ట్నర్షిప్ని అట్లాగే కొనసాగిస్తూ మనకి ఒక స్ట్రాంగ్ టైఅప్స్ బాండింగ్ మనకి ఉంది.
హ్మ్. బాండింగ్. Yes sir.
And ఈరోజు మోడీని కూడా వారు ఒక ప్రపంచ నేతగా ఆ, పుతిన్ గారు ప్రెసిడెంట్ ఆఫ్ రష్యా మనకి ఇస్తున్నటువంటి గౌరవం.
అవును.
సో ఈరోజు మనం సో ఫస్ట్ మిగ్ సిరీస్ దగ్గర నుంచి MiG nineteen, MiG twenty one, MiG twenty five, MiG twenty nine ఇవన్నీ కూడా, అంటే నేను I'm not air force person, still I have idea, ఎందుకంటే నేను బ్లాక్ క్యాట్స్ అట్లా అలాంటి ఆర్గనైజేషన్లో పనిచేశాను కనుక వాటిపైన అవగాహన ఉంది.
హ్మ్. హ్మ్. But yes sir, yes, great sir. Yes sir. అవును, చేశారు కాబట్టి. హ్మ్.
అండ్ ఇక అట్లాగే సుఖోయ్ థర్టీ, దాంట్లో ఇంకా ఇంక్రీజ్డ్ సిరీస్ కూడా ఉన్నాయి ఇప్పుడు.
సార్, అంటే ఎక్కువగా బాగా మన చర్చలో వచ్చినవి ఈ సుఖోయ్ థర్టీ యుద్ధ విమానాలు, అలాగే S four hundred.
S four hundred,
First ఈ రెండింటి కోసం ఇన్ డీటెయిల్గా వెళ్దాం సార్. అసలు S four hundred కోసం ప్రపంచవ్యాప్తంగా చర్చ జరుగుతోంది.
yes yes
S four hundred అనేది ఒక రకంగా బ్రహ్మాస్త్రం లాగా మనకి పనిచేసింది.
yes అది బ్రహ్మాస్త్రం కాదు, అది సుదర్శనాస్త్రం అనమాట.
ఆ, ఉమ్, సుదర్శన, ఒక సుదర్శన చక్రం.
ఎస్, సుదర్శన్ చక్రము.
ఎస్ ఎస్ ఏంటి సార్ దీని స్పెషాలిటీ ఏంటి అసలు?
దీని యా
ఆ, ఎంత పేలోడ్స్ కానీ తర్వాత ఎంత ఆ, ఇది ఎలా వర్క్ చేస్తుంది సార్?
లే, ఇది పేలోడ్స్తో పనిచేయదు.
ఉమ్,
ఇది యాక్చువల్లీ దీనిలో ఏంటి అని అంటే యాంటీ మిజైల్ సిస్టమ్. అంటే ఎక్కడైనా ఒక మిజైల్ వస్తుంది అని అంటే ఇది ఇంటర్సెప్ట్ చేస్తుంది.
ఉమ్.